Hi friends, welcome to Chandrika Koniki Yadav YouTube channel. మేమైతే చిన్నపిల్లలకి గుండ్లు చేయిస్తూ ముక్కుంది, అందుకని చెప్పేసి వెళ్ళాము. కొన్ని ప్లేసెస్ విజిట్ చేసాము. అండ్ ఇంటి దగ్గర చేసిన ఎంజాయ్మెంట్ కూడా ఈ వీడియోలో వస్తుంది, చూసేయండి.
Hi friends, welcome to
ఇది కూడా
ఉంది.
టమాటా కర్రీ చేస్తున్నారా? అది
అది చింతపండు పులుసు పులిహారకి.
ఓకే ఓకే కొడతా, వీడియో తీస్తున్నా బాను కొడతా.
అక్షయ
హాయ్ చెప్పు.
బాయ్.
వీళ్ళంతా మా ఇంట్లో. ఏ కోన్ ఇదే మా కోన్ బాగుందా? మా సిస్టర్ పెట్టింది.
చేస్తున్నా.
పులిహోర చేస్తున్నావా? కలుపుతావా బాగా? ఆ, కలపండి కలపండి. ఏందిరా స్నానం చేస్తున్నావా? ఏడా తీయమంటావా వీడియో?
అది చూద్దాం.
డ్రెస్ తీసేస్తా తీసేస్తా. కావ్య వీడియో కాలా మాట్లాడు. మా సిస్టర్ వేసిన ముగ్గు.
దొండకాయ వేసిన బుక్, దొండకాయ వేసిన.
దొండకాయ దొండకాయ చూసారు కదా, ఇది వీరబ్రహ్మం గారి మఠం. ఫస్ట్ ఇక్కడికి వెళ్ళాము. ఫస్ట్ పిల్లలకి గుండు చేయిస్తున్నారు కదా, చూడండి. చూస్తున్నారు కదా, ఇదైతే తెలుగు గంగ. కానీ నేను వీడియో అయితే తీయలేకపోయాను, అందుకని పిక్ యాడ్ చేశాను. ఇంకా సిద్ధయ్య గారి మఠం అలా చాలా ప్లేసెస్కి వెళ్ళారు, కానీ నేనైతే దిగలేదు వీడియోస్ తీయడానికి. ఇంకా ఇది ఇక్కడ చూస్తున్నారు కదా భైరవ కోన, మేబీ చాలా మందికి తెలిసే ఉంటుంది. చాలా ఎంజాయ్ చేశాము. ఒకసారి చూసేయండి మీరు ఈ వీడియో. ఇక్కడ ఇవన్నీ తీయొచ్చండి.
అటు నుంచి రూట్ ఉంటది, ఆడ దిగుతారు మనుషులు.
దా
దిగికొస్తారా? అంతే, ఇంకా కొండల్లో అంతే అంతేగా. వీళ్ళకి ఇక్కడ ఉండే వాళ్ళకి అలవాటు ఉంటది కదా ఇదంతా.
బాగుంది.
మోటార్లు ఎందుకు పెడతారు జల తిరుపతిలో కొండల్లో కిందకు వస్తున్నా సేమ్ అంతా యాడి వస్తున్నా.
స్పీడ్గా వెళ్ళిపోతున్నాము. ఎట దిగుతా అంటే
అనుకున్నా, ఇద్దు దిగాలనుకున్నా.
వావ్ బాగుంది.
మా ఒక చి- మా ఒక చిన్న బొక్క వల్ల ఎన్ని నీళ్ళు వస్తున్నాయా?
తిరుపతి కొండలాగే ఉంది.
యాగంటి అంటే ఇంకేడా?
ఆటోలు ఏడు దాకా వచ్చి రాలేదని మళ్ళీ అడుగు ఫీల్ అవుతారు అని వచ్చారు.
ఇదిగో
కొంచెం.
ఒకటి రెండు మూడు.